Story time Telugu. మన తెలుగు కథలు, కథల ప్రపంచం. ఇక్కడ మనం తెలుగు భాషలో అందమైన, ఆసక్తికరమైన కథలు విందాం. పురాణ కథల నుండి పంచతంత్రం, తెనాలి రామకృష్ణ వ్యంగ్య కథలు, బాల కథలు, ఇంకా ఎన్నో రకాల కథలు ఇక్కడ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ప్రతి కథలో ఒక వినోదం, ఒక పాఠం ఉంటుంది. అది మీకు కొత్త ఆలోచనలను కలిగిస్తుంది. మరి మీకు ఇలాంటి కథలు వినాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
రహస్య నావ. తూర్పు తీరంలోని చిన్న గ్రామం గంగవరం. ఆ గ్రామం సముద్ర తీరానికి చాలా దగ్గరగా ఉండేది. అక్కడి ప్రజలు ప్రధానంగా చేపల వేటతో జీవించేవారు. ఆ గ్రామంలో ఒక పురాతన నావ గురించి భయంకరమైన కథలు చెప్పుకునేవారు. ఆ నావను ఎవరు నడపటానికి ప్రయత్నించినా తిరిగిరారు అని గ్రామ పెద్దలు చెప్పేవారు. ఆ నావ శతాబ్దాల క్రితం ఒక మత్స్యకారుడు సముద్రంలో రాక్షస సముద్ర తుఫానును తట్టుకోలేక కొట్టుకుపోయినదని, ఆ తర్వాత కనిపించకుండా పోయిందని ప్రజల నమ్మకం. కాని కొన్ని ఏళ్ల తర్వాత అదే నావ సముద్ర తీరానికి తిరిగి వచ్చిందట. అది అప్పటినుంచి ఆ గ్రామానికి ఒక రహస్యమయమైన దయ్యంలాంటి నావగా మారింది. ఒకరోజు ఆ గ్రామానికి చెందిన యువకుడు అజయ్ తన స్నేహితులతో కలిసి ఆ నావ గురించి విన్నాడు. ఇది అంత భయంకరమైనదా అని అతను తనతోనే అనుకున్నాడు. ఆ నావను తన కళ్లతో చూడాలని అతనికి ఆసక్తి పెరిగింది. అవును, అది ఒక శాపగ్రస్త నావ. దాని దగ్గరికి వెళ్లేవారికి ఏదో అపశృతి జరుగుతుంది అని గ్రామంలోని వృద్ధుడు వార్నింగ్ ఇచ్చాడు. కాని ఆ మాటలేవీ అజయ్పై ప్రభావం చూపలేదు. ఒక రాత్రి అతను తన స్నేహితులతో కలిసి సముద్ర తీరానికి వెళ్లాడు. చంద్రుడు మబ్బుల మధ్య కనబడుతున్నాడు. సముద్రం గంభీరంగా అరణ్యంలా నిశ్శబ్దంగా ఉంది. నావ అక్కడ కదలకుండా నిలిచి ఉంది. అది పాత పదార్థాలతో తయారై పూర్తిగా తుప్పుపట్టి బహిర్గతమై దెబ్బతిన్నట్టుగా కనిపించింది. ఇదే ఆ నావనా అని అతని స్నేహితుల్లో ఒకరు ప్రశ్నించాడు. అవును అని అజయ్ చెప్పాడు. దీని రహస్యం తెలుసుకోవాలి. అతను నావలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతని స్నేహితులు భయంతో వెనక్కి తగ్గారు. కాని అజయ్ తన ముందున్న అడ్వెంచర్ను కొనసాగించాడు. అజయ్ నావలోకి అడుగు పెట్టగానే చల్లని గాలి వీచింది. అది అతని వెన్నుముకను గగుర్పొడిచింది. నావలోని అంతా నిర్జీవంగా బూడిద రంగులో మారి ఉంది. గాలి మూలతనం ఒక్కసారిగా పెరిగింది. వింత శబ్దాలు వినిపించసాగాయి. అతను ముందుకు నడవగానే ఒక పక్కన పాతపట్టాల పక్కన చీకట్లో ఒక నీడ కనిపించింది. ఎవరు అని అజయ్ కేకవేశాడు. కాని సమాధానం లేదు. నావ ఒక్కసారిగా ఊగడం మొదలుపెట్టింది. నావలో ఒకచోట బాగా పాతబడిన ఒక లాంచ్ ఉంది. దానిపై మతపరమైన గుర్తులు, కొన్ని రక్తపు మరకలు ఉన్నాయి. అజయ్ చుట్టూ చూసి, ఇక్కడ ఏదో భయంకరమైన విషయానికి జరిగింది అని తనకు తానుగా చెప్పుకున్నాడు. అంతలోనే వెనుక నుంచి ఒక తేలికపాటి నవ్వు వినిపించింది. నవ్వు ఒక్కసారిగా చిరుచిరుగా మారి నావ అంతటా విస్తరించింది. చీకటిలోంచి నలుపు చీర కట్టిన ఒక మహిళ ఆకారం తేలింది. ఆమె కళ్లలో వెలుతురులేదు, ముఖం గీటురాళ్లలా గట్టిగా కనిపించింది. ఆమె చేతులపై రక్తం రాలినట్లు ఉంది. ఎందుకు ఇక్కడికి వచ్చావు అని ఆమె తీవ్ర స్వరంలో అడిగింది. అజయ్ గుండెలో పటాపటా మోగుతుండగా అతడు వెనక్కి వెళ్లాలని ప్రయత్నించాడు. కాని నావ యొక్క తలుపు మూసుకుపోయింది. నావ ఊగుతూనే సముద్రంలోకి ప్రయాణం ప్రారంభించింది. నేను నిన్ను అనుసరిస్తాను అని ఆ ఆత్మ చెప్పింది. అజయ్ ఆమెతో సాహసం కూడి, నీవెవరు? ఈ నావకు ఏమైందో చెప్పు అని గట్టిగా అడిగాడు. ఆ ఆత్మ తన కథ చెప్పడం ప్రారంభించింది. నేను ఈ గ్రామానికి చెందిన అమ్మాయి. నేను ప్రేమలో ప్యాడ్ ఈనై టిలీసీ నాపై నా కుటుంబం నమ్మకం లేకుండా నన్ను తిట్టి ఈ నావలో బంధించి సముద్రంలో పడేశారు. నా ఆత్మ ఇక్కడే ఇరుక్కుపోయింది. ఈ నావ ఎప్పటికీ శాపగ్రస్తమైనది. ఎవరైనా దీనిని సమీపిస్తే వారి జీవితం నాశనమవుతుంది. అజయ్ ఆ కథ విని దిగ్భ్రాంతికి గురయ్యాడు. అతనికి తన జీవితం ప్రమాదంలో ఉందని అర్థమైంది. కాని అతడు ఆ ఆత్మకు శాంతి కలిగించడానికి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. అజయ్ ఆ ఆత్మను చూసి, నీకు న్యాయం చేయడానికి నేను ప్రయత్నిస్తాను. నీ కుటుంబానికి జరిగిందేమిటో బయటపెట్టాలనుకుంటాను. ఈ ప్రాబ్లంకి సమాధానం కావాలి అని చెప్పాడు. ఆ ఆత్మ కాస్త సముదాయించి, అది నీకోసమే కాదు, ఈ నావకు శాంతి ఇవ్వగలవు అని చెప్పింది. నావ అంచుకు చేరుకునేసరికి నావ పాతకాలపు ఫర్నీచర్ కూలిపడింది. తీరానికి దగ్గరగా నడుచుకుంటూ అజయ్ బయటపడగలిగాడు. కాని అతనికి ఆ రాత్రి జరిగిన ఆత్మ సంభాషణ స్పష్టంగా గుర్తు ఉంది. గ్రామానికి తిరిగి వచ్చాక అజయ్ గ్రామ పెద్దలకు ఆ కథ చెప్పాడు. వాళ్లు మొదట నమ్మలేదు. కాని కొన్ని పురాతన పుస్తకాలతో ఆ నావ చరిత్రను పరిశీలించారు. చివరికి ఆ అమ్మాయి కుటుంబానికి చెందిన వాస్తవాలను బయటపెట్టారు. గ్రామస్తులు ఆ ఆత్మకు మతపరమైన పూజలు చేసి ఆత్మశాంతిని కోరుకున్నారు. అజయ్ ధైర్యంతో ఆ రహస్యం వెలుగులోకి తీసుకురాగలిగాడు. ఆ తర్వాత ఆ నావ అక్కడ
కనిపించలేదు. కాని ఇప్పటికీ సముద్రం అలలు కొట్టేటప్పుడు కొన్ని భయంకరమైన కేకలు వినిపిస్తాయని గ్రామస్తులు చెబుతుంటారు. సారాంశం: ఈ కథ మనకు రహస్యాలను తేలికగా తట్టుకోవద్దని, ధైర్యం ఉంటే అన్ని సమస్యలూ పరిష్కారం కావచ్చని నేర్పుతుంది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.